మా ఇంట్లో వంట నేను చేసుకుంటాను, నువ్వు వెళ్ళు.
అత్తగారికి జావ కాస్తున్నానండి.
ఆ జావేదో నేనే కాచుకుంటాను, నీ పని చూసుకో.
అది కాదండి.
నీ కాదు చెప్పేది.
అప్పుడే వంటగదిలో ప్రవేశించావా తల్లి? అవును, నీకు స్టేజ్లకి డాన్స్ చేయడమే తప్ప వంట చేయడం కూడా తెలుసా?
నీకు మహా తెలుసులే, మహిళా మండల్లో నేర్పుంటారు.
మాటలు తినగలని నేనే చేస్తాను వంట.
కుదరదు, వంట నేనే చేస్తాను.
నేనే చేస్తాను.
నీ కాదు చెప్పేది, నేనే చేస్తానని.
ఇంటికి పెద్ద కోడలు నేను, నేనే చేస్తాను.
అదే కుదరదు.
అబ్బాబా వదిన గారు, అమ్మకి ఎలా వంట చేయాలో మా ఆవిడికి బాగా తెలుసు, అందుకని.
ఆ మాత్రం వంట మా ఆవిడికి తెలుసులేరా.
అది కదన్నయ్య, మా ఆవిడైతే కాస్త పొదుపుగా చేస్తుందని.
అంటే నేను దుబారా చేస్తానా? అలా చేసినా మా వారు తెచ్చిస్తారులేండి. చెప్పండి.
ఆహా, ఇచ్చారుగా. పార్వతీ పరమేశ్వరు లాంటి అత్తమావల్ని దిక్కులేని వాళ్ళని చేశారుగా.
మీరు మాత్రం చేసింది ఒకటి మహా.
గోపి, మీ ఆవిడ్ని కాస్త అదుపులో పెట్టుకో.
ఆ పనేదో నువ్వు చేస్తే మంచిది.
గీత, మర్యాదగా బయటికి నడు.
నేను వెళ్ళను. ఏం చేస్తావు?
ఏం చేస్తానా?
అబ్బా ఉండండి, ఉండండి.
ఉండండి మీరు. తెలీదండి.
Hold on hold on hold on.
వదలండి.
ఏమిటన్నయ్య గారు, ఏమిటి పోటాట్లు?
అబే ఏం లేదు తమ్ముడు, వీళ్ళిద్దరిలో వంట నేను చేయాలంటే నేను చేయాలని పోటీ పడుతున్నారు అంతే.
అయ్యో, వంట చేయడానికి పోటీ ఎందుకన్నయ్య గారు?
తల్లిదండ్రుల సేవ.
ఆహా, హార్టీ కంగ్రాచులేషన్స్. తల్లిదండ్రులు సేవ చేయాలనే తలంపు మీ రెండు జంటలకు ఉప్పెల్లా రావడం మా మహద్భాగ్యం. పోతే మనందరిలో చిన్న అడ్జస్ట్మెంట్.
ఏమిటి?
ఆ ఖర్చు పెట్టడంలో పెద్దదని గారు ఆరితేరిన అద్వితీయులని విన్నాను, అందుకని ఇంటి ఖర్చులను వారే చూస్తారు. పోతే చిన్నదని గారు చాలా చక్కగా నృత్యం చేస్తారని విన్నాను, అందుకని వారి వంటింట్లో ఆడుతూ పాడుతూ వంటలు చేస్తారు. పెద్దన్నయ్య గారు పెద్దదనకు అసిస్టెంట్, చిన్నన్నయ్య గారు చిన్నదనకు అసిస్టెంట్. మొద్దు, నువ్వు నాకు అసిస్టెంట్. ఓకే?
ఓకే.